బంగారం ధరలు ఊహించని రీతిలో పెరిగిపోతున్నాయి. ప్రపంచంలో రాజకీయ గందరగోళం, ఆర్థిక అనిశ్చితి వంటి పరిస్థితుల మధ్య బంగారం ఆల్ టైమ్ హైక్కి చేరుకుంది. పెరుగుతున్న పసిడి ధరతో సామాన్యుడు ఒక గ్రాము కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాడు. చుక్కలనంటుతున్న బంగారం ధరలు చూసి పండుగల వేళ కూడా కొనుగోలు చేయలేని పరిస్థితి తలెత్తింది. అక్టోబర్ తొమ్మిది గురువారం నాటి ధరలు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులం ఒక లక్ష ఇరవై ఆరు వేల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులం ఒక లక్ష పదహారు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కేజీ వెండి ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల తొంభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం ధర ఒక లక్ష పదమూడు వేల ఏడు వందల అరవై రూపాయలుగా ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం ధర ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల పది రూపాయలుగా ఉంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదమూడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. డాలర్తో పోల్చుకుంటే రూపాయి క్షీణిస్తుండడం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా కనిపిస్తోంది. ప్రస్తుతానికి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని, అయితే స్వల్పకాలికంగా ఒడిదుడుకులు ఉండవచ్చని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.